శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగుదనియు
చూడండి, రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ కలుగుదని సామాన్యంగా చెప్పవచ్చు.
సామాన్యముగా
సరే, ఇవన్నీ బలు గురించి రాయబడింది ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. ఇప్పుడు ఇరవై ఆరు చదవడానికి క్లియర్గా అర్థమవుతుంది. ఇరవై ఆరు
అట్లైన యెడల జగత్తు పునాది వేయబడి
జగత్ పునాది వెయ్యబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడి వచ్చెను. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే, ఎవరు చెప్పండి?
తానే బలిగా.
యేసు ప్రభు. యేసు ప్రభు వారు తన్ను తానే అంటే తనకు తానుగా, అంటే ఏంటి? వాలంటరీ అనమాట, వాలంటరీ జాబ్. తనకు తానుగా బలి అర్పించుకున్నట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. ఎవరు చెప్పండి? ఆయనకు ఆయన బలవడానికి, ఆయనకు ఆయన చావడానికి యేసు ప్రభు ప్రత్యక్షమయ్యాడు, పుట్టాడు. అది చెప్పండి, యేసు ప్రభు చావడానికి వచ్చాడు. ఈయన హీరో. అందరూ చచ్చిపోతుంటే బ్రతికించడానికి ఈ ధర్మశాస్త్రం అందరం చంపారని చెప్తుంటే వీళ్ళ కొరకు ఏదైనా కోడి కానీ దూడ కానీ ఎద్దు కానీ ఇలా బలవ్వాలి, రక్తము చిందించబడకుండా పాపక్షమాపణ లేదని సామాన్యంగా చెప్పవచ్చు. కానీ ఈ రక్తము, ఈ పాపం పోవాలంటే మానవ యొక్క పవిత్రమైన రక్తము చిందించబడాలి. కాబట్టి ఈ పవిత్ర రక్తం ఎవరుంది అని చెప్పండి? యేసు ప్రభుదే. చాలా చెప్పాను, సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణం భవశ్యం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం. సర్వమానవ యొక్క పాపం కొరకు ఏం చేయాలి? పుణ్యంగా దానంగా రక్తం ఒలికించాలి. ఆ రక్తం ఎవరిది ఉండాలి? పరమాత్మేన పుణ్యదాన బలియాగం. పరమాత్ముడిదై ఉండాలంట, దేవుడిదై ఉండాలి. ఆ దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చి ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని ఒలికించి ఏం చేశాడు? మనకి సమాధానాన్ని దేవునితో కలిపాడు. ఆయన రక్షణ ఇచ్చాడు. ఆయన చనిపోవడానికి వచ్చాడు. ఈ క్రిస్మస్లో ఆయన వచ్చింది చెప్పండి, ఆయన వచ్చిందే చంపడానికి కాదు, ఆయన చావడానికి వచ్చాడు. ఎంత గొప్ప విశేషం చూడండి. కాబట్టి నశించిపోతున్న పాపులను ఆయన వెతకి రక్షించడానికి లోకానికి వచ్చాడు. Happy Christmas. అందరి తల వంచుదాం, ప్రార్థించు.